మరి ఇంకెందుకంటే ఆలస్యం, చక్కగా ఈ చింతకాయ బద్దలు పులుసు వేసుకుని చక్కగా టేస్ట్ చూసేద్దాం. వేసేసుకోవాలి ఫస్ట్. మనం ఇలా వేయకూడదు, ఇలా వేస్తే ఇది గుజ్జంతా ఉడికిపోయి కూరలో పడిపోతుంది అనమాట. అలా పడిపోకుండా ఉండాలి అంటే ఇలాగే వేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే, ఎందుకంటే చింతకాయలతో చింతకాయ బద్దలు వేసి ఎండ్రాయిలు పులుసు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, చింతకాయలు కొంచెమే తీసుకున్నాను. అంటే మనకి కర్రీకి సరిపడా చింతకాయలు తీసుకోవాలన్నమాట. కొంచెం ఇలాగ వెడల్పుగా ఉన్న కాయలు తీసుకున్నాం అనుకోండి, మనకి బద్దలు కట్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ చింతకాయలు బద్దలు కోసి ఇందులో ఉన్న పప్పు తీసేసి చక్కగా ఎండ్రాయిలు వేసి పులుసు పెడతానమాట. చాలా <laughs>
బాగుంటుంది. బద్దలతో అయితే అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం చింతకాయలు ఉడకబెట్టి పులుసు వేసుకుని వేసుకున్నది వేరు, ఇలా బద్దల కింద వేసుకున్నది వేరు అనమాట. చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము చింతకాయల సీజన్లో మాత్రం ఎక్కువ తినేవాళ్ళం. ఎండు చేపలు, చింతకాయ బద్దలు, అలాగే ఎండ్రాయిలు, చింతకాయ బద్దలు, ఇటువంటి కూరలు ఎక్కువ తినేవాళ్ళం అనమాట. చింతకాయలు కూడా పచ్చి ఎన్ని తినేసేవాళ్ళమనండి, నోరు కొట్టుకుపోయేది మాకు. శీతాకాలం వచ్చిందంటే ఇలాంటివన్నీ తినేసి నోరంతా ఎర్రగా అయిపోయేది అనమాట. ఈ పక్కన పగిలిపోయి నోరంతా ఎర్రగా అయిపోయి అలా అయిపోయేది చిన్నప్పుడు. అంతలా తినేసేవాళ్ళం చింతకాయలు. ఇప్పుడు కూడా చక్కగా మనకి ఇక్కడ బాగానే దొరుకుతున్నాయండి. ఇప్పుడు వీటిని బద్దల కింద కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి.
జాగ్రత్త, ఏం దిగిపోద్దేమో డౌట్ అవుతుంది నాకు. షార్ప్గా ఉంది బాగా చాకు.
అవును, ఇదిగోండి, చక్కగా ఇలా వెడల్పుగా ఉండాలన్నమాట. ఇలా కట్ చేసేసి తీసేసుకోవచ్చు. అన్నీ ఇలాగే కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో పప్పు తీసేయాలండి.
ఇదిగోండి, ఈ లేరు ఉంటుంది కదా, ఈ లేరు కూడా తీసేసుకోవాలి. ఇది కొంచెం వగరు వస్తుందండి ఇది ఉంటేనే. ఒక్కొక్కటి అయితే చక్కగా ఈజీగా వస్తుంది, ఒకటి కొంచెం కష్టపెడుతుంది. ఇదిగోండి, ఇలా తీసేసుకోవాలి. బాగా పుల్లగా ఉంటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి. ఇవి పెద్ద పులుపు లేవు, అందుగురించే కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా తీసేసుకోవాలి. ఈ పైన ఈ పెంకు ఉన్నది కదా, ఇది తీయకూడదండి. ఇది తీయకోకుండా ఓన్లీ లోపల పప్పు మాత్రమే తీసేసుకోవాలన్నమాట. అన్నీ ఇలాగే తీసేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం పప్పు కూడా తీసేస్తాం లోపల నుంచి. ఇదిగోండి, ఫస్టే నేను చింతకాయలు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత అప్పుడు కట్ చేసామన్నమాట. ఇందులో ఎండ్రాయిలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి చక్కగా కూర చేసామంటే, అంటే పులుసు పులుసు చేసుకున్నామంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. అసలు ఇప్పుడే నోరూరిపోతుంది. మీకు కూడా చిన్ననాటి రోజులు గుర్తొచ్చేస్తున్నాయని అనుకుంటున్నాను. ఇలా చేసుకోండి చక్కగా. ఎండ్రాయిలు కానీ ఎండు చేపలు కానీ ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఆన్లైన్లో బుక్ చేసుకుని చింతకాయలు కూడా దొరుకుతున్నాయి కదండి మనకి చక్కగా. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలకైతే మంచి బ్రహ్మాండమైన కూర అనమాట ఇది. చింతకాయ బద్దలు, ఎండ్రాయిలు, ఎండు చేపలు అంటే వాళ్ళకి చక్కగా ఉప్పుగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మా అమ్మాయి చేయమందండి కూర, అందుకనే చేస్తున్నాను ఇప్పుడు. గర్భిణితో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసుకోండి, నోటికి పుల్లగా కారంగా బాగుంటుంది అనమాట. వాళ్ళు కొన్ని కొన్ని పదార్థాలు తినలేరు. ఇలా చేసి పెట్టామంటే కొంచెం కనీసం కొంచెం అన్నం తింటారనమాట. అందుకనే నేను ఈరోజు ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకే, మీ ఇంట్లో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే కనుక ఇలా చేసి పెట్టండి వెంటనే. ఇంకెందుకు మరి ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోయి చక్కగా కూర ప్రిపేర్ చేసేద్దాం. ఇదిగోండి, కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక పాత్ర పెట్టానండి. ఇది వేడైంది. ఇప్పుడు రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇవిగోండి ఎండ్రాయిలు. కొంచెం ఎండ్రాయిలు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. ఇవి శుభ్రంగా గోరువెచ్చని నీటిలో వేసి శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు వేసేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. ఇవిగోండి, చక్కగా వేగిపోయినాయండి. ఇలా వేగిపోయిన తర్వాత ఈ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఎండ్రాయిలు ఇలా ముందే వేపేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. పచ్చి పచ్చి వేసేస్తారండి కొంతమంది కూరల్లోనే, అలా వేసుకోకూడదు. ఇలా కొద్దిగా ఫ్రై చేసామనుకోండి కొంచెం స్మెల్ లేకుండానే ఉంటాయి, చక్కగా క్రిస్పీగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇదిగోండి నాలుగైదు ఉల్లిపాయలు తీసుకుని చాలా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి వేసేసుకోవాలి. అలాగే ఇదిగోండి ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. చింతకాయలు కానీ చింతపండు కానీ పులుపు వేసి చేసేటప్పుడు ఆ కూరలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అనమాట అటువంటి కూరలో వేయటం. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. నేను స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపేయాలి. సాల్ట్ వేసాం కదండి, ఉల్లిపాయలు చాలా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా మెత్తపడే వరకు మూత పెట్టేసి ఉంచేసామనుకోండి, చక్కగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి ఎంత చక్కగా మగ్గిపోయినాయో చూడండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేగాలన్నమాట. ఇలా వేగితే మనకి పులుసుకి ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కల్లాగా కనపడుకోకుండా చక్కగా పులుసులో కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే రెండున్నర స్పూన్లు కారం వేసుకోవాలి. ఇదిగోండి, ఎందుకంటే చింతకాయలు వేస్తాం కదా, చింతకాయ పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలండి. కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉంచామంటే కారం కూడా చక్కగా మగ్గుతుంది అనమాట. కారం స్మెల్ లేకోకుండా ఉంటుంది.
ఉమ్.
ఇదిగోండి కారం వేసిన తర్వాత కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి, అంటే కొంచెం పెద్ద గ్లాస్ తోటి నీళ్ళు వేసుకోవాలి. ఈ మాత్రం నీళ్ళు పోసుకోవాలండి. మనం ఇంకా ఇందులో చింతకాయలు ఎండ్రాయిలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఇది ఉడకాలి కాబట్టి ఈ మాత్రం నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం పొంగాలండి. ఈ పులుసు మరుగుతూ ఉన్నప్పుడు మనం చింతకాయలు వేసుకోవాలి.
ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది కూర. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే ఇదిగోండి ఎండ్రాయిలు ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా వేసేసుకున్న తర్వాత ఇదిగోండి చింతకాయలు ఇలా లోపల పప్పు తీసేసి ఉంచుకున్నాం కదా, ఇవి ఇలా వేసేసుకోవాలండి. మనం ఇలా వేయకూడదు, ఇలా వేస్తే ఇది గుజ్జంతా ఉడికిపోయి కూరలో పడిపోతుంది అనమాట. అలా పడుకోకుండా ఉండాలి అంటే ఇలాగే వేసుకోవాలి. చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందనే అనుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం లేడీస్కి ఎలా అయినా ఇటువంటి కూరలు అంటే బాగా ఇంట్రెస్ట్ పడతాము. ఇప్పుడు బాగా కలపకూడదండి, ఇలాగే వదిలేయాలి. కొంచెం ఇలాగ వేడికి ఇలాగ ఉడికిపోతాయి అన్నమాట చింతకాయలు. మనం ఫస్ట్ ఏమో ఈ ఎండ్రాయిలు వేసాం కదా, ఎండ్రాయిలు కింద ఉడికిపోతూ ఉంటాయి, ఈ చింతకాయలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద అలా ఉడకనివ్వాలి కొద్దిసేపు, అంటే చింతకాయ ఉడికే వరకును. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీనిపైన కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే నోరు ఊరించే ఎండ్రాయిలు చింతకాయ బద్దల కూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా ఈ చింతకాయ బద్దల పులుసు వేసుకుని చక్కగా టేస్ట్ చూసేద్దాం. ఏంటండి ఎదురు చూస్తున్నారా?
ఎదురు చూస్తున్నాను కదా, టైం రెండు అయింది, ఆకలి అవుతుంది,
ఇదిగోండి గుమగుమలాడే చక్కని చింతకాయ బద్దలు ఎండ్రాయిలు పులుసు అనమాట. చూసారా, చింతకాయ బద్దలు నోరు ఊరిపోతుంది,
నోరు ఊరిపోతుంది, అందుకని పళ్ళు పులు పళ్ళు పులిపోతున్నాయి,
పళ్ళు పులిసిపోతున్నాయంట.
నోట్లో నీరు ఊరిపోతున్నాయి.
ఇప్పుడు మా వారికి వడ్డిస్తానండి. అసలు ఎలా చేశానో టేస్ట్ ఎలా ఉందో చక్కగా చెప్తారు ఈయన. ఇదిగోండి చింతకాయల్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూసారా ఎక్కడ విరిగిపోకుండా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో. వేసిన తర్వాత అసలు కదపకూడదండి. ఏమంటే చింతకాయలు తింటారా మీరు?
బాబు అన్ని చింతకాయలు నేను తినలేను, ఏదో ఒకటి తింటానేమో.
ఇదిగోండి చక్కగా పులుసు వేసాను చింతకాయ బద్దలు. టేస్ట్ చూసి చెప్పండి ఇప్పుడు. ఇదిగోండి పులుపు ఎక్కువగా ఉందా?
ఎక్కువగా లేదు పులప. అయితే ఇప్పుడు తీస్తున్నాను కదా ఇలాగా,
వావ్.
అది ఎలాగ తీయాలి మరి. ఓ
అది భలే తీసారండి.
మరి ఇలాగే అలవాటు ఉంది కదా మనకి. ఇలా కలుపుకొని ఊరిపోతుంది.
అప్పుడు తినాలి.
ఇది ఇది కలుపుకోకుండా కూడా సరిపోతుంది చింతకాయ.
అది కలుపుకోకుండా కూరలోకి లైట్గా పులుపు దిగుతుంది అంతే.
చింతకాయ గుజ్జు చాలా బాగుంది.
అవ్వా చూసారు ఎంత చక్కగా ఉడికిపోయిందా.
అబ్బోయ్, చాలా మెత్తగా ఉడికిపోయింది, బ్రహ్మాండంగా ఉన్నది. మరి చింతకాయ చూస్తే లాలాజలం ఊరిపోతుంది లోపల నోట్లో.
అది
ఇది కలుపుకుంటే ఇంకా చాలా పుల్లగా ఉంది.
అది కలుపుకుంటే పుల్లగానే ఉంటుంది. ఇది మరి లేడీస్కే చెందుతుంది ఇటువంటి కూరలో, అవునంటారా? ఆ తర్వాత ఏమో గర్భిణితో ఉన్న వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది ఈ కూర.
కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంది.
ఏమండి కొంచెం రైస్ పెడతానే.
పెట్టు, చాలు చాలు చాలు.
ఏమైనా మగవాళ్ళు పులుపు తినలేరు కదండి, మరి చింతకాయల్లో పులుపు ఉంటుంది కదా. మీరేంటంటే ఈ అడుగున కిందకు ఉంటుంది కదా పులుసు, అది మాత్రమే తినగలుగుతారు.
ఆ పులు
మేమైతే చింతకాయలు ఎన్ని అయినా తినేస్తాం ఇప్పుడు.
ఆ పులుసు వేసుకుంటే సరిగ్గా సమానంగా కొంత బాగుంది.
ఈ కూర ఓన్లీ లేడీస్కేనండి, జెంట్స్కి వద్దు. ఓకే, ఒకవేళ మగవాళ్ళు తినాలి అని అనుకుంటే కనుక కింద పులుసు ఉంటుంది కదండి, ఆ పులుసు తీసుకుని తినొచ్చు. పైన చింతకాయలు మాత్రం మనం తినేయచ్చు. ఓకే, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, ఎలా ఉందనేది. నేను వండే విధానం చూసారు కదా, కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు నచ్చింది లేనిదని. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye. <laughs>